Friends, welcome to serials adda. Friends, ఇక కథలో అయితే ఆదిత్య లేచి నడిచిన తర్వాత సంతోషంగా ఇంటికైతే వస్తారు. ఆ తర్వాత ఇక వాళ్ళ అమ్మ నాన్న కూడా హ్యాపీగా ఉంటారు, ఇదంతా ఆనంది కారణంగానే. ఇక సింహాద్రి కూడా సంతోషంతో ఇక ఆనందితో అయితే మాట్లాడతాడు. ఆ తర్వాత ఆదిత్య మాత్రం చాలా డల్గా ఉండడం గమనిస్తుంది ఆనంది. దాంతో ఏమైంది ఆదిత్య గారు, మీరు ఇప్పుడు నడుస్తున్నారు, మీకు సంతోషంగా లేదా అని అంటుండడంతో సంతోషంగా ఉంది ఆనంది, కానీ నా మనసులో ఒక నిజం నేను నీకు చెప్పకుండా దాచిపెట్టాను, అది నీతో ఇప్పుడు చెప్పాలనుకుంటున్నానని అంటాడు. దాంతో ఆనంది ఏంటా నిజం అని అంటుండడంతో ఇక ఆదిత్య అదే ఆ రోజు నువ్వు మనం ఆశ్రమంకి వెళ్ళే రోజు నా డైరీ తెరవబోతుండగా నేను నీ పైన గట్టిగా కోపగించుకున్నాను కదా, ఆ డైరీలో ఏముందనుకుంటున్నావు అని అంటాడు. ఏముంటుంది, అదే మీరు చెప్పారు కదా మీ స్టోరీ ఏదో రాసుకుంటున్నారని అని చెప్పడంతో కాదానంది, అందులో నేను ప్రేమించిన అమ్మాయి ఫోటో ఉంది, ఆ డైరీలో నేను అమ్మాయి ఫోటోని చూస్తూ ఉంటానని అంటాడు. దాంతో ఆనంది షాక్ అవుతుంది. ఏంటి ఆదిత్య గారు అని అంటుండడంతో అవునానంది, ఆ రోజు నువ్వు అడిగితే నీకు నిజం ఎందుకు చెప్పాలని, అలాగే నువ్వు నాతో పాటు ఎన్ని రోజులు ఉంటావో ఉండవో నీకెందుకు చెప్పాలని నేను చెప్పలేదు, కానీ ఈరోజు నేను ఇలా ఉన్నానంటే దానికి కారణం నువ్వే, నీ కారణంగానే నేను నడుస్తున్నాను, సంతోషంగా ఉన్నాను, నా జీవితంలో నువ్వు నాకు ఇప్పుడు చాలా ముఖ్యం, అందుకోసమే నా భార్య అయిన నీతో నా గతం గురించి చెప్పాలని అనుకుంటున్నానని అంటాడు. దాంతో ఇక ఆనంది చాలా సంతోషంగా ఏమన్నారు ఆదిత్య గారు అని అంటుంటే నేను నిన్ను భార్యగా ఒప్పుకుంటున్నానని అంటాడు. ఆ తర్వాత ఇక ఆనంది హ్యాపీగా ఫీల్ అవుతూ ఉండడంతో ఇక ఆదిత్య ఆనంది, గతంలో నేను అలేఖ్య అనే అమ్మాయి ప్రేమించుకున్నాం, అలాగే నాకు ఇలా జరగడంతో మేమిద్దరం దూరమయ్యాం, కానీ నేను మాత్రం తన ఫోటోను చూసుకుంటూ రోజు బాధపడుతూ ఉండేవాడిని, అలాగే నాకు ఇప్పుడు తెలిసొచ్చింది నిజమైన ప్రేమ అంటే కష్టంలో ఉన్నప్పుడు తోడుగా ఉండాలని. ఈరోజు నువ్వు నాకు తోడుగా ఉండడమే కాకుండా నేను నడిచేలా చేసావు, అందుకోసమే నా జీవితంలో నీకు స్థానం ఇస్తున్నాను. ఇక మనిద్దరం జీవితాంతం భార్యాభర్తల్లానే కలుసుందాం, ఇంకెప్పుడు నేను మనది అగ్రిమెంట్ పెళ్ళని నిన్ను వెళ్ళిపోమ్మని నేను ఎప్పుడు అనను అని చెప్తుండడంతో ఇక ఆనంది చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ నాకు చాలా సంతోషంగా ఉంది ఆదిత్య గారు అని చెప్తూ ఉంటుంది. ఇక ఆదిత్య నా పైన నీ కోపంగా లేదా అని అంటుండడంతో నాకెందుకు కోపం, అయినా మీరేమన్నా నేను ఎప్పుడు మిమ్మల్ని నా భర్తగానే భావించాను, జీవితాంతం మిమ్మల్ని పెళ్లి చేసుకున్నప్పుడే మీతో కలిసి ఉండ కలిసి ఉండడానికే పెళ్లి చేసుకున్నాను, అలాగే మీరు నన్ను ఎంత కోపగించుకున్నా నన్నేమన్నా నేనేం పట్టించుకునేదాన్ని కాదు, మీతో ఇలానే జీవితాంతం ఉండేదాన్ని అని చెప్తుండడంతో ఏంటి ఆనంది నీకు అంత నమ్మకం అని అంటాడు. నమ్మకం ఉంటేనే కదా జీవితం పైన ఆశ ఉంటుందని మీరే అన్నారు, అయినా ఆ శివయ్య నాకు అన్యాయం చేయడని నాకు తెలుసు, ఈరోజు మీ మనసు మారింది, నాకు చాలా సంతోషంగా ఉంది అని అంటుండడంతో ఇక ఆదిత్య అయినా నీలాంటి భార్య నా లైఫ్లోకి వచ్చినందుకు నేనే మీ శివయ్యకి thanks చెప్పాలి. నాకు ఒక మంచి భార్యని గిఫ్ట్గా ఇచ్చాడు ఆ శివయ్య. ఈ యాక్సిడెంట్ జరగడం కారణంగానే కదా నువ్వు నా లైఫ్లోకి వచ్చింది, లేకపోతే నీలాంటి మంచి అమ్మాయిని నేను వదులుకొని ఉండేవాడిని అని చెప్పి అలా ప్రేమగా మాట్లాడుతూ ఉంటే ఆనంది చాలా సంతోషపడుతూ ఇక ఇంతకన్నా ఏం కావాలన్నట్టుగా హ్యాపీగా ఫీల్ అవుతూ.